హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. 3 డేస్ అవుతుంది మాకైతే నెట్ రాక, అందుకే వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోయామన్నమాట. అందులో నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, బాగా జలుబు చేసేసి గొంతు పచ్చి చేసి నొప్పి వచ్చేస్తుంది అనమాట. కొంచెం నొప్పి తగ్గింది కానీ ఇంకా జలుబు ఉంది, కొంచెం లైట్గా దగ్గు కూడా వస్తుంది నైట్ నుంచి. వాయిస్ కొంచెం మీకు ఏదైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఒక 2 డేస్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం మొన్న నైట్ హాలిడేస్ కదా, పిల్లలకి 3-4 డేస్ హాలిడేస్ వచ్చాయన్నమాట. నిమజ్జనం అని, ఇంకా ఫెస్టివల్ అని, నెక్స్ట్ సాటర్డే రోజు ఇలా హాలిడేస్ రావడం వల్ల కొంచెం పిల్లలకి ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం ఆకలి ఎక్కువగా అవుతుంది కదా. లంచ్ బాక్స్ పెట్టినప్పుడేమో కొంచెం పెట్టు, ఒకటే గరిటె పెట్టు, ఒకటే పిరికి నిండా పెట్టు, బాక్స్ నిండా పెట్టకు అని అంటారు. ఇంట్లో ఉంటేనేమో ఆడుతూ ఉంటారు కాబట్టి ఎక్కువగా, స్కూల్లోనే కూర్చొని కూర్చొని ఉంటారు, వాళ్ళు తినాలనిపించదు, టైం ఉంటుంది, టైం ప్రకారం తినాలి. అలాగే అంటే టైం ఆకలి అవ్వకపోయినా ఆ టైంకి తినేసేయాలి కాబట్టి అలా ఉంటుంది. ఇంటి దగ్గర అంటే కిందికి పైకి తిరుగుతూ ఆడుతూ ఉంటారు కాబట్టి ఆకలేస్తూ ఉంటుంది. కంపల్సరీ మనకి ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ అన్నీ ఉండాలన్నమాట. కొంచెం టైం అటు ఇటు అవుతూ ఉంటుంది. అందుకే మొన్న ఈవినింగ్ పిల్లల కోసం పాస్తా చేశాను. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను, ఫుల్ వీడియో చూసేసేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దీవెన పెయింట్ వేస్తుంది గడపకి. వాళ్ళ బాబాయ్ వాళ్ళు కింద కలర్స్ వేయించారనమాట వాళ్ళ ఇంట్లో, షాప్లో, ఇంట్లో, గడపకి అవన్నీ. దాంట్లో మిగిలింది తీసుకొచ్చి దీవెన ఇక్కడ వేస్తుంది. నేను ఫస్ట్ క్లీన్ చేసేయి మమ్మీ అన్నాను. అంటే నేను ఆల్రెడీ నిన్న ఇల్లు తూడ్చాను, కానీ తూడ్చినప్పుడు గడప కూడా తూడ్చాను. లోపల వరకు కొంచెం ముగ్గు అది పడుతుంది కదా, అది నీట్గా పోలేదనమాట. ఏం కాదులేని వేస్తుంది, వెయ్యాలన్న ఆతృతతోటి మొత్తం అంతా వేసేసింది. కానీ కింద ఒక చుక్క కూడా పడకుండా నీట్గా చేసేసింది, చాలా నీట్గా వేసింది. అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఫ్లవర్స్ కూడా వేయడానికి కాస్త టైం పడుతుంది కదా. నాకేమో కలర్స్ అట్లా అవన్నీ వేయడం ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం పూజ చేసుకున్నప్పుడు పసుపు రాసేసి కుంకుమ బియ్య పిండితోటి ముగ్గు వేసుకుంటాం కదా, అలాగే మంచిగా అనిపిస్తుంది, కళలాగా కళ ఉంటుంది అనమాట గడప. అంటే ఇక మామూలు కొంతమంది గడపకు పసుపు వేసినప్పుడు కొంచెం ముగ్గులు కూడా వేసుకుంటారంటే డిజైన్స్ వేస్తారనమాట, గ్రీను, వైట్, రెడ్, బ్లూ అట్లా కలర్స్ తోటి. అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే మనం పూజ అయినప్పుడు ఏంటంటే తూడ్చినప్పుడు కొంచెం ఏమంటారు, ఓన్లీ పసుపు గడప మాత్రమే ఉంటుంది, కొంచెం అంటే ఏమంటారు డల్గా ఉంటుంది కాబట్టి కలర్ చేయించుకుంటారు. మనం పసుపు కుంకుమ పెట్టినప్పుడు మంచి కలగా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పాస్తా చేస్తున్నాను మొన్న ఈవినింగ్ది. ఈ బ్లాగ్ వచ్చేసి సగం సగం ఉందన్నమాట. నాకు వీడియో షూట్ చేయడానికి కూడా అంత ఓపిక లేకుండా అసలు నించుంటే కళ్ళు తిరుగుతున్నాయి. అందుకే కొంచెం వీడియోస్ అనేవి ఒంట్లో బాగాలేదు, నెట్ కూడా లేదు. నిమజ్జనం అనేసి మేము యూజ్ చేసే నెట్ వచ్చేసి 4 డేస్ పోయింది నెట్. ఇంకా మొబైల్ డేటా తోటి ఎక్కడ అంటే కొంచెం కష్టం కదా. ఒక 5 minutes 3 minutes cooking videos అంటే ఏమో కానీ వ్లాగ్స్ 10, 15, 20 మినిట్స్ ఉన్నవి కొంచెం టైం పడుతుంది.
అందుకనేసి నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు, చేయడానికి ఓపిక కూడా లేకుండే. ఇప్పుడు మాట్లాడుతున్నా సరే కొంచెం గట్టిగా మాట్లాడితే దగ్గు కూడా వస్తుంది, అందుకే కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను దగ్గరగా పెట్టుకొని మైకు. ఇక్కడ పాస్తా అయితే ఉడికించేసానండి. నేను ఒక 2 పిరికలు తీసుకున్నాను. దాంట్లో ఒక 2 గ్లాసులు వాటర్ వేసేసి పాస్తా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి లైట్గా సాల్ట్ యాడ్ చేశాను. అది కొంచెం మనం చేత్తో పట్టుకుంటే సేమ్ ఉడికిందా లేదా అని తెలుస్తుంది అనమాట. మరీ మెత్తగా అవ్వద్దు, మరీ గట్టిగాను ఉండొద్దు, తెలుస్తుంది మనకి. సాఫ్ట్గా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ ఇది ఇక్కడ కూడా ఉడికిస్తాం కదా. పాస్తా చాలా తొందరగా ఉడికిపోతుంది. అంటే రెగ్యులర్గా తింటే మంచిది కాదు, కానీ మా పిల్లలకి బాగా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళు, ఈ మధ్య తగ్గించేసాను. ఇంకా దాని బదులు మ్యాగీ నూడిల్స్ అడుగుతుంటే ఇది కొంచెం బెటర్ కదా అనేసి నేను వీట్ తీసుకున్నాను అనమాట. దీంట్లో మైదా పాస్తా ఉంటుంది, నెక్స్ట్ వీట్ కూడా ఉంటుంది అనమాట, గోధుమ పిండితో కూడా ఉంటుంది. అది తీసుకున్నాను నేను. ఇప్పుడు అన్నీ వస్తున్నాయి మనకి, మైదాలో, గోధుమ పిండిలో, రాగికి సంబంధించిన మురుకులు, లడ్డూలు, పిండ్లు కూడా, అన్ని స్నాక్స్ అన్నీ కూడా అన్ని పిండితో వస్తున్నాయి కాబట్టి కొంచెం బెటర్ అనే అనుకోవాలి 50%. దాంట్లో మనకి ఇప్పుడు యూజ్ చేసేది కొన్ని కొన్ని నూడిల్స్ అయితే కొన్ని మైదా, మ్యాక్సిమం మైదాతో ఉంటాయి. ఇప్పుడు రైస్ నూడిల్స్ కూడా వస్తున్నాయి. నేను ఎప్పుడైనా తీసుకొచ్చిన నూడిల్స్ అవి రైస్ నూడిల్సే తీసుకొస్తాను, ఇంట్లో చేసుకోవచ్చు కదా అనేసి. బియ్యం పిండితో చేసినవి, మైదా కంటే కూడా బియ్యం బెటర్ కాబట్టి కొంచెం బెటరు. ఇంకా మనం చేసిన హెల్దీ ఫుడ్డే తినాలంటే పిల్లలు ఎప్పటికీ అవే తింటే బోరు కొట్టేస్తుంది. వాళ్ళకి నచ్చినవి కూడా అప్పుడప్పుడు చేయాలి కాబట్టి దాంట్లో మనం కొంచెం మంచివి హెల్దీ చూసుకొని కొంచెం వేరే ఆప్షన్ తీసుకొని చేసుకోవచ్చు. పాస్తా ఉడికిన తర్వాత నేను ఆ వేడి నీళ్ళు తీసేసుకొని అది స్ట్రైన్ చేసేసాను, జల్లెల్లో అట్లా వేసేసుకొని స్ట్రైనర్లో. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఉడికిపోయింది అనుకుంటే మీరు దాంట్లో కొంచెం జల్లించేసుకున్న తర్వాత కొంచెం కూల్ వాటర్ దానిపైన నుండి వేస్తే ఇంకా కుక్ అవ్వదన్నమాట. కొంచెం పర్లేదు, మనం కరెక్ట్ టైంలో తీసామనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసేసి మీకు నచ్చితే, పిల్లలకి నచ్చితే కొంచెం అల్లం తురుము, వెల్లుల్లిపాయ తురుము కూడా వేసుకోవచ్చు. నేను అవన్నీ ఏం వేయలేదు. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి టమాటో మీడియం సైజ్ ఒకటి బాగా పండిన టమాటో తీసుకొని కట్ చేసి వేసాను. టమాటో వేయకపోయినా పర్వాలేదు, కానీ వేస్తే ఇంకా బాగుంటుంది. ఎలాగో టమాటో కెచప్ వేస్తున్నాం కదా, మరీ చిన్నపిల్లలు అయితే ఈ పీసెస్ అన్నీ వేయాల్సిన అవసరం లేదు. పైనుంచి కొంచెం టమాటో కెచప్ వేసేసి కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తే సరిపోతుంది. నేను ప్రతి వంటలో కూడా ఏదైనా చెప్పాలని చెప్తాను, కొంచెం పెప్పర్ పౌడర్ వేస్తే బాగుంటుంది, కానీ మా పిల్లలు తినరు. కొంచెం దీవెన్ బాబు కూడా పడదనమాట, మోషన్ ఆ టైప్లో అవుతుంది వాడికి మిరియాలు అవి తింటే. ఎందుకంటే రెగ్యులర్గా మనం పిల్లలకి చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి ఏది పడుతుంది ఏది పడదు అనేది తెలుసు కాబట్టి ఇంకా నేను దాన్ని స్కిప్ చేసేస్తాను అనమాట. మ్యాక్సిమం మిరియాల పొడి వాడను నేను. అమ్మో చూడండి గిన్నె అయితే కొంచెం జారిపోయింది పట్టుకునేసరికి, అందుకే నాకు క్లాత్ అలవాటు ఎక్కువగా.
ఎక్కువ క్లాత్ యూజ్ చేస్తాను. నాకు ఈ పట్కారు ఇవన్నీ అలవాట్లేదు. కొంతమందికి ఏం పట్కారు ఎక్కువ అలవాటు. నాకు లెఫ్ట్ సైడ్ ఏమో రింగ్ లైట్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో స్టవ్ ఉంటుంది, మధ్యలోనో నేను నించోవాలి, వెనకేమో గిన్నె స్టాండ్ ఉంటుంది అనమాట. కొంచెం కంజెస్టెడ్గానే ఉంటుంది కిచెను. కొంచెం అయితే మొత్తం అంతా పడిపోయేది కింద. మళ్ళీ చేయమనేవాడు మా దీవెన్ బాబు నన్ను కింద పడితే. దేవుడి దయ వల్ల ఏం పడకుండా అక్కడే ప్లేట్లోనే ఆగిపోయింది. ఇంకా మొత్తానికైతే వీళ్ళిద్దరు పెట్టించేసాను. దీవెన చాప్ స్టిక్స్ తినడం అలవాటు చేసుకుంది అనమాట. అంటే ట్రై చేసింది, చాలా రోజులు ట్రై చేసి ట్రై చేసి ఇప్పటికి వచ్చింది. పర్లేదు తినడం వచ్చింది. మా దీవెనకి రాక దాన్ని కుచ్చి తింటున్నాడు పాపం. వాడికి తిని తిని కుచ్చి కుచ్చి వాడు అలిసిపోయి ఫోక్ స్పూన్ తెచ్చుకుని దాంతో తినేశాడు. అక్కడితోటి ఈవినింగ్ అయిపోయింది. మా వారు 3 డేస్ అవుతుంది చందు అన్నయ్యను మధు గారు తిరుపతి వెళ్ళి 3 డేస్ తర్వాత వచ్చారనమాట. వచ్చిన తర్వాత నేను ఇల్లు క్లీన్ చేసేసుకొని ప్రసాదం తీసుకొచ్చిన దేవుడి దగ్గర పెట్టి పూజ చేసేసుకొని ప్రసాదం అంతా పంచేశాను. అంటే నాకు తెలిసిన వాళ్ళందరికీ పంచాను. ఇంకొక లడ్డు ఏమో ఉందన్నమాట, అది ఇంకా మా పిల్లలు మా వారు తినేశారు. వీళ్ళు రాగానే నైట్ వచ్చేసరికి 2:30 ఆ టైం అయింది. మార్నింగ్ లేచేసి వాళ్ళు లేవక ముందుకే నేను ఇల్లు క్లీన్ చేసేసుకొని పూజ చేసేసి నెక్స్ట్ ఇంకా టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఆ రోజు సండే, నెక్స్ట్ డే సాటర్డే రోజు నైట్ వచ్చారు. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంక వాళ్ళు తిరుపతి వెళ్ళిన దగ్గర నుంచి నాన్ వెజ్ రెసిపీస్ ఏం చేయలేదు, మేము కూడా తినలేదనమాట, తినకూడదు కదా. ఇంకా ప్రసాదం పెట్టేసుకున్న తర్వాత దేవుడికి అది కొంచెం నేను ఫస్టే తినేసి తర్వాత టిఫిన్కి సేమియా ఉప్మా చేశాను. దోశ ఇడ్లీ చాలా వరకు తగ్గించేసాను. మొన్న ఒకరోజు ఒక 1 డేకో 2 డేస్కో ఇడ్లీకి నానబెట్టాను. ఇంకా స్కూల్ ఉంటే మాత్రం ఈ రోజు నుండి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, మండే నుండి వాళ్ళకి దీవెనకేమో రాగి జావ చేశాను. టిఫిన్ తినడానికి పెద్దగా ఇష్టపడదు దీవెన, పొద్దు పొద్దున్నే తింటే వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది, తినబుద్ధి అవ్వదు అంటది. నేను చేసినా సరే అది వేస్ట్, అక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. ఒక ఇడ్లీ ఒక దోశ సగం దోశ తినేసి వెళ్తుంది. ఇంకా దాన్ని మాత్రానికి అంత పొద్దున్న లేసి అవన్నీ చేయడం ఎందుకనేసి నేను రాగి జావ అయితే ఒక గ్లాస్ ఇష్టంగా తాగుతుంది, ఇంకా అదే చేసిస్తాను అనమాట. కొంచెం వాటర్ వేడి చేసుకొని ఒక 2 స్పూన్లు రాగి పిండి మిక్స్ చేసి సాల్ట్ వేసి దాంట్లో ఉడికించేసి మజ్జిగ వేసిస్తాను. ఒక గ్లాస్ తాగుతుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా లేచారు, మా వారు కూడా నేను లేచిన తర్వాత కాసేపటికి లేచేశారనమాట. టీ అయిపోయింది. గిన్నెలో ఎందుకు పెట్టానంటే ఆల్రెడీ పాలు ఇంకా అవే ఉన్నాయన్నమాట. మళ్ళీ వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవడం ఎందుకు, ఇది నిన్న పాలు కాచింది కదా క్లీన్ చేపిద్దామనేసి ఇంక దాంట్లోనే పెట్టాను. నేను టీ పోస్తుండగా మా దీవెన వచ్చి నాకు కూడా కావాలి టీ అన్నాడు. ఇంకా వాళ్ళ నాన్నకి సగం కప్పు పోసేసి దీవెనకు ఉంచాను. సేమియా ఉప్మా మనకి మంచిగా పొడి పొడిగా రావాలంటే 1:1 ఆ రేషియోలో వేసుకున్నామంటే మనకి బాగా వస్తుంది అనమాట. ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాసు నీళ్ళు, మనం ఏదైతే తీసుకుంటున్నాం మెజర్మెంట్కి సేమియా వాటర్ కరెక్ట్గా తీసుకోవాలి.
టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం రోస్టెడ్ సేమియా తీసుకొచ్చాను మొన్న, అది చేశాను. మామూలు సేమియా మామూలు కూడా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా వీట్ ఉంటుంది, మైదాది ఉంటుంది, రైస్ది కూడా ఉంటుంది. 3 వెరైటీస్ ఉంటాయి సేమియా కూడా. మొత్తానికి సేమియా అయిపోయింది. ఇంకా వంట కూడా స్టార్ట్ చేశాను. మార్నింగే చేసి పెట్టి చెప్పాను కదా, ఒంట్లో కొంచెం బాగాలేదు, కొంచెం ఇదిగా ఉందనేసి. కూరగాయలు కూడా కొన్నే ఉన్నాయన్నమాట. ఉన్న వాటిలలో చిక్కుడుకాయలు పావు కిలో, ఆలుగడ్డలు పావు కిలో ఉంటే నేను ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇక్కడేమో ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసేసుకొని నెక్స్ట్ చిక్కుడుకాయలు పురుగులు ఏమైనా ఉంటాయనేసి మొత్తం అంతా నీట్గా శుభ్రం చేసి వాటర్లో వేసి పెట్టాను. కొంచెం ఉప్పు వేసేసుకొని వాటర్లో వేసి పెట్టేసాను అనమాట. ఇంకా అక్కడికక్కడే కట్ చేసేసుకొని కర్రీ అయితే స్టార్ట్ చేశాను. బాగుంటుంది కాంబినేషను. మ్యాక్సిమం తెలంగాణలో ఏ ఫంక్షన్లో అయితే వంకాయ ఆలుగడ్డ కలిపి వండుతారు. నాకు తెలిసి చిన్నప్పటి నుంచి బాగా ఫేమస్ అనమాట తెలంగాణలో వంకాయ ఆలుగడ్డ. తర్వాత చిక్కుడుకాయ ఆలుగడ్డ కూడా బాగుంటుంది, రెండు మిక్స్ చేసి వండితే. ఇప్పుడు తినని వాళ్ళైతే ట్రై చేయండి. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని కూరలు రెండు రెండుగా ఒక్కొక్కటిగా మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు నేను ఇలాగే ట్రై చేస్తాను. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. కాకపోతే కొన్ని కొన్ని మిక్స్ చేయొద్దు కదా, అవి కాంబినేషన్ చూసుకొని వండుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంది. పొద్దున్న పొద్దున్నే ఇంకా ఎట్లాగో కిచెన్లోనే ఉన్నా కదా అనేసి కర్రీ కూడా చేసేసి పెట్టాను. రైస్ కడిగేసి కుక్కర్లో అట్లా పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాను. మార్నింగ్ తొందరగా లేచాను పూజ అది చేసుకోవాలనేసి. అందుకే నాకు ఇంకా నించొని నించొని కాళ్ళు కూడా నొప్పి వచ్చాయి అనమాట, నీరసంగా అనిపించింది. అలా జరిగింది. దీవెనేమో ఇంకేం వండలేదా ఇంకేం వండలేదా నాన్ వెజ్ అని. తిరుపతి వెళ్ళడానికి ముందు 2-3 డేస్ ముందు నుంచి కూడా ఏం తినలేదు. వీళ్ళు ఒక 3-4 డేస్ వెళ్ళారనమాట బయటికి. ఇంకా అక్కడ తిరుపతి అని శ్రీకాళహస్తి అని అవన్నీ వెళ్ళొచ్చేసరికి ఒక 3 డేస్ అయింది. వచ్చిన తర్వాత సాటర్డే సండే అయింది కదా, ఇంకా సండే అని గుర్తొచ్చింది వాడికి. నాన్ వెజ్ తీరా ఎగ్ వండు, చికెన్ వండు, ఏదో ఒకటి వండు అంటున్నాడు. తినకూడదు నాన్న ఇవాళ ఒక్కరోజు అయితే రేపు తిందు అని. రేపు అంటే మళ్ళీ సండే నెక్స్ట్ డే మండే కదా, మండే రోజు కూడా తినము మేము. ఇంకా అట్లా అయిపోయింది. సండే ఏమైంది, వాళ్ళ పిన్ని కింద వాళ్ళ బాబాయ్ వాళ్ళు చికెన్ బిర్యానీ చేస్తే ఇంకా పిల్లలు తింటానన్నాడు అనమాట. తినమంటే సరేలే తినేసే నువ్వు. పిల్లలు తినేసి వచ్చారు మధ్యాహ్నము. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా ఇదే కర్రీతో తిన్నారనమాట. అందులోనూ మొన్న గ్రహణం కదా, సారీ గ్రహణమే, గ్రహణం కదా, దానికోసం అనేసి మేము ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేశాను. ఆ తర్వాత అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ క్లీన్ చేసేసుకోవాలనేసి ఎక్కువ వంటలు ఏం వండలేదు. నైట్కి సరిపడా మాత్రమే వండాను. మధ్యాహ్నం వండిందే మళ్ళీ నైట్ రైస్ పెట్టాను, కానీ కర్రీ అయితే ఇదే ఉంచాను అనమాట. అంటే మిగిలిపోయినవి ఏమి ఇంకా ఫుడ్ అలాంటివి ఏం తినొద్దు అంటారు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఏదన్నా పచ్చళ్ళు ఉంటే మనకి తర్పం కానీ లేదంటే ఇట్లా గడ్డి అది ఉంటుంది కదా, గరిక అది కానీ పెట్టమంటారు ఫుడ్ పైన. నాకైతే కొంచెమే దొరికింది. బియ్యం డ్రమ్ము పైన, పప్పు డబ్బాల పైన. ఫుడ్ అయితే ఏం మిగిల్చలేదండి. ఇంకా ఆ రోజు మాత్రం కొంచెం రైస్ ఉంటే అలాగ ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఒక పిరికెడు ఉంటే అది ఇంకా పడేసాను మార్నింగ్. ఆ తర్వాత కిచెన్ క్లీన్ చేసేసుకొని ఇల్లు క్లీన్ చేసి దేవుడి గది కూడా క్లీన్ చేసి ఫొటోస్ అవన్నీ పూజ కూడా చేసేసుకున్నాం ఈరోజు మండే రోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. యాక్చువల్గా నైట్ టైం కాబట్టి క్లీనింగ్ అనేది ఎవరు 1:30కి 1:40కి అలా అయిపోయింది కదా, ఆ టైంలో అందరూ పడుకొని ఉంటారు. నెక్స్ట్ డే మార్నింగే చేసేసుకుంటారనమాట. డే టైంలో వచ్చి ఉంటే కనుక అప్పటికప్పుడు చేసేవాళ్ళు. ఇంకా అప్పట్లో ఎక్కువగా పాటించేవాళ్ళు, ఇప్పుడైతే పెద్దగా అంటే కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు. నేనైతే అటు ఇటు మరీ ఎక్కువగా ఓవర్గా పాటించను, మరీ అంత వదిలేయను అనమాట. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం భయం వేస్తుంది కదా, ఎవరు మన కోసం కాకపోయినా పిల్లల కోసమైనా కొంచెం టెన్షన్ అనిపిస్తుంది, అంటే ఏమవుతుంది ఏంటి అనేసి. ఇంకా పాటించేది తప్పదనమాట ఇలాంటివి. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. ఇంకా ఉప్పు కారము వేసేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసామంటే కొంచెం ఆయిల్ అనేది వాటర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి సాల్ట్ వేసిన తర్వాత ఉడికిపోతుంది అనమాట. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి చూడండి మన బ్లాగ్స్ అయితే. వీడియోస్ కొన్ని షూట్ చేసి పెట్టేశాను కానీ అప్లోడ్ చేయడానికి నెట్ అయితే లేదు. చాలామంది అక్క షార్ట్ వీడియోలో కామెంట్ చేస్తున్నారు, అలాగే చాలామంది షార్ట్ వీడియోలో డ్రెస్సెస్ కూడా చూసేసి వీడియోలో కాస్ట్ చెప్పలేదు, ఫుల్ వీడియో ఉంది చూడండి, దాంట్లో చెప్పాను.